హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళితే అమర్ నడుచుటూ చేతులు వేసి, నువ్వు నాకు ప్రేమ పాఠాలు నేర్పించు, నీకు కావలసిన పాఠాలు నేను నేర్పిస్తాను, ఓకేనా? డబుల్ ఓకే బుజ్జి అని తన తలతో అమ్ము తల ఢీ కొట్టాడు. కాఫీ తాగావా అని అడిగింది. లేదు, ఇదిగో చెరి సగం తాగుదాం అని సగం సాసర్లో పోసి అమర్కి ఇచ్చింది. అమర్ కాఫీ తాగి ప్రేమగా అమ్ము తల నిమిరి, నువ్వు రెస్ట్ తీసుకో, నేను లంచ్ ఇక్కడికే తీసుకొస్తా, సరేనా? సరే అని తలాడించింది అమూల్య. అమర్ రూమ్ నుండి బయటికి వెళ్ళాడు. కొద్దిసేపు అయ్యాక ప్లేట్లో భోజనం తీసుకువచ్చి పడుకున్న అమ్మును లేపి భోజనం తినిపిస్తూ ఉన్నాడు అమర్. నువ్వు తిను అమ్ము అని అడుగుతూ ఉంటే, నేను తినేసి నీకు ప్లేట్ తీసుకుని వచ్చాను బుజ్జి అన్నాడు. నిజంగా తిన్నావా? నీకు డౌట్ ఉంటే వెళ్ళి సీతాలను అడుగు. ఇంక చాలు అమ్ము, నోరు మూసుకుని తిను. నోరు మూసుకుని ఎలా తింటారు? ఇప్పుడు నిజంగానే నిన్ను నోరు మూపించమంటావా? వద్దు, ఆ పని మాత్రం చేయొద్దు, తింటా. గుడ్ అని తినిపించి లేచి వెళ్తూ ఉంటే, ఎక్కడికి వెళ్ళొద్దు, ప్లేట్ అక్కడ పెట్టేసి వస్తా. అక్కడే పెట్టు, పర్వాలేదు. ప్లేట్లో హ్యాండ్ వాష్ చేసుకుని టీపాయ్ మీద పెట్టి బెడ్ మీద కూర్చున్నాడు. అమర్ ఒళ్ళో తలపెట్టి పడుకుంది. వాళ్ళ అమ్మ గుర్తొచ్చిందేమో అనుకుంటూ ప్రేమగా తన తల నిమురుతూ మంచానికి ఆనుకుని అలాగే పడుకున్నాడు. అలసిపోవడం వల్ల అలాగే నిద్రపోయింది. ఈ మధ్యాహ్నం చిన్నోడు ఫోన్ చే చేయడం లేదు. మీకు చేస్తున్నాడా? క్యాంపుకు వెళ్లే ముందు చేశాడు. ఆ తర్వాత చే లేదు. చేయకపోయినా పర్లేదు, ఆ అమ్మాయిని బాగా చూసుకుంటే చాలు. సిఐడిని పెట్టావుగా, కోడలితో కాపురం సరిగా చేస్తున్నాడో లేదో అబ్జర్వ్ చేస్తున్నావు, మళ్ళీ కలవరిస్తున్నావు. వాన పడిన దానికి తేమ గుర్తు అయినట్టు వాడు ప్రేమగా చూసుకుంటున్నాడు అనేదానికి గుర్తు వాడి సంతానమే కదా. వాళ్ళు ఏం ప్లాన్స్లో ఉన్నారో ఏంటో. ఇప్పటికే లేట్ అయింది, పద భోంచేద్దాం అని భార్యతో చెప్పాడు నారాయణ గారు. కళ్ళు తెరిచి చూడగా, అయ్యో ఇంతసేపటి నుండి పడుకోబెట్టుకున్నాడా? టైం చూడగా ఐదు అవడంతో ఇంతసేపు ఎలా పడుకున్నాను అని లేచి నిలబడి కళ్ళు మూసుకుని పడుకున్న అవన్నీ చూసి చంప మీద చిరుముద్దు పెట్టి అమ్మూ అమ్మూ అని పిలిచింది. కళ్ళు తెరిచి ఏమైంది బుజ్జి అని అడిగాడు అమర్. ఏం లేదు, సరిగ్గా పడుకో అని పడుకోమని చెప్పి వాష్రూమ్కెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని పొద్దున్నుంచి పూజ చేసుకోకపోవడంతో దేవుళ్ల పటాలకు పూలు అలంకరించి దీపారాధన చేసుకుని ఇలాగే మమ్మల్ని చల్లగా చూడమని వేడుకుని కిచెన్లోకి వెళ్ళి కాఫీ చేసుకుని బయటికి రాగానే సీతాలు కనపడటంతో బయట నుండి తేవాల్సిన ఐటమ్స్ చెప్పి సోఫాలో కూర్చుని కాఫీ తాగుతూ టీవీ చూస్తుంది అమూల్య. కళ్ళు తెరవగానే పక్కన అమూల్య లేకపోవడంతో రెడీ అయ్యి హాల్లోకి వెళ్ళగానే టీవీ చూస్తున్న అమ్ముని చూసి తన పక్కన కూర్చున్నాడు అమర్. రెడీ అయ్యారా, కాఫీ తీసుకురానా అని అడిగింది అమూల్య. తీసుకురా. కాఫీ చేసుకుని అమర్కి ఇచ్చింది. కాఫీ తాగుతూ ఇంకా సేపు పడుకోలేకపోయావా? చాలాసేపు పడుకున్నాను.
బయటికి వెళ్తున్నారా? కాసేపు అలా బయటికి వెళ్ళొద్దామని డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నా, మర్చిపోవద్దు. సరే బాయ్ అని అమూల్య చెంప మీద చిన్నగా ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు. అమ్ము చెప్పిన ఐటమ్స్ అన్నీ రంగడు తీసుకొచ్చి సీతాలకు ఇవ్వగానే ఇద్దరూ కలిసి డిన్నర్ ప్రిపేర్ చేశారు. బయట నుండి రాగానే ఏం వండుతున్నారు? మీ గుమగుమలు వీధి దాకా వస్తున్నాయి. డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తే తెలుస్తుంది. ప్లేట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ చూసి ఏంటే ఇన్ని చేశావు? అన్నీ మీకు ఇష్టమనేగా నేను సీతాలు కలిసి చేశాం. Chicken sixty five, fish పులుసు, ఫ్రాన్స్ పులావ్, రసం, స్వీట్ లేదా బంగారం? ఇదిగో రవ్వ లడ్డు. ఇదేవి పాకేవి ఎగిరేవి అన్నీ తెచ్చినట్టున్నావు. పాపం మటను, పీతలు, బొమ్మిడాయలు ఇలాంటివి తేలేకపోయావా? మటన్ రేపు చేయమంటాను గాని పీతలు మిగతావి రా దొరకలేదంట. మనిషి అనేవాడు ఎవడైనా ఇన్ని తింటాడా? నా లంచ్ బాక్స్ చూసి నువ్వేమన్నా కొత్త పెళ్లి కొడుకువా అని ఆ సంజుగాడు దెప్పడం, నువ్వు ఇలా మేపడం సరిపోతుంది. అయినా తమర్ని మనిషి అనేవారన్నారు? రాక్షసుడు కదా, రాక్షసునికి ఈ మాత్రం ఫుడ్ సరిపోతుంది. లేచి వెళ్ళిపోతుంటే చెయ్యి పట్టుకుని కూర్చోబెట్టి తమరేమన్నా ఆడపిల్ల అనుకుంటున్నారా? లేక అత్తింటి వాళ్ల మీద అలిగే కొత్త అల్లుడు అనుకుంటున్నారా? అలుగుతున్నారు, తినండి. మరి నువ్వేం చేసుకున్నావు? బీరకాయ పచ్చడి, మిరియాల రసం, వడియాలు, ఆవకాయ. నాకు అన్ని రకాలు ప్రిపేర్ చేసి నువ్వు సింపుల్గా చేసుకుంటావా? అవునా? నేను తినేవన్నీ ఒక్కొక్క ముద్ద పెడతాను, తిని ఎలా ఉందో చెప్పండి. నెయ్యి వేసుకున్న ఆవకాయ అన్నం ముద్ద నోట్లో పెట్టుకోగానే ఇదొక్కటే ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదనిపిస్తుంది కదా. అందుకే దేన్ని తక్కువ అంచనా వేయొద్దు. వెజ్ ఐటమ్స్ అన్నీ తను తింటూ ఒక్కొక్క ముద్ద అమర్ చేతిలో పెట్టి తినమంది. భోజనం చేస్తూ నేనేం తక్కువ అని చెప్పడం లేదు, సింపుల్గా చేసుకున్నావే అన్నాను. ఇన్ని ఐటమ్స్ ఎవరి కోసం ప్రిపేర్ చేశావే? రాత్రికి మళ్ళీ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో చేశావా? తింటున్న అమ్ముకి పొరపోవడంతో తన తల మీద చేతితో తట్టి నీళ్లు తాగించాడు. ఊపిరి పీల్చుకుని మూడు రోజుల నుండి సరిగా తిండి తినలేదని ఇద్దరం కలిసి వండితే నీకు ఇలా అర్థమైందా? ఇది ఒకందుకు మంచిదే, పొద్దున చాలా కష్టపడ్డాను కదా, అందుకని నా కోసం ప్రిపేర్ చేశావేమో అనుకున్నా అని కన్ను కొట్టాడు. ఇలాంటి మాటలు చెప్పమంటే రెడీగా ఉంటావు, సైలెంట్గా తిను. డిన్నర్ చేసి పడుకున్నారు. అటువైపు తిరిగి పడుకున్న అమూల్యతో ఇష్టమైనవన్నీ వండిపెట్టి నాలో వేడి రగిలేలా చేసి ఎలా పడుకుందో చూడు రాక్షసి. మజ్జిగ తీసుకురమ్మంటావా? బాడీకి బుర్రకి రెంటికి చలువ చేస్తుంది. ఈ ఆటో పంచులకేం తక్కువ లేదు అని అమూల్యను తన మీద పడుకోబెట్టుకుని నాకు దూరంగా పడు పడుకోవడం ఇదెంత అన్యాయం తెలుసా? తమరే చెప్పారుగా అలసిపోయారని, మళ్ళీ తమరి మీద పడుకోబెట్టుకుంటే ఇంకా బరువు అవుతాను. అమ్మో, నా పెళ్ళాం కూడా డబల్ మీనింగ్ చెప్తుంది. సావాస దోషం కదా, వదిలితే పడుకుంటాను. ఈ నైట్ ఎలాగో పస్తు పెట్టేలా ఉన్నావు, కనీసం ఒక ముద్దైనా ఇవ్వచ్చు కదా.
పొద్దున చేసిన దానికి ఇదే శిక్ష, పడుకో. నువ్వివ్వకపోతే ఏంటి బంగారం, నేనిస్తా అని అమూల్య పెదవిని అందుకుని ముద్దు పెట్టాడు. పెదవులు విడడ్డాక, రే ఊపిరాడటం లేదు, చంపేద్దామని డిసైడ్ అయ్యావా? నిన్ను నీ అందాన్ని చూస్తే ఊపిరాడటం లేదు బుచ్చి, అందుకే ఇలా తెలియజేస్తున్నాను అని అమూల్యని గట్టిగా హత్తుకుని పడుకున్నాడు. నవ్వుకుంటూ అమర్ నడుం చుట్టూ చేతులు వేసి పడుకుంది. టిఫిన్ తింటూ wine colour top, white colour legging వేసుకుని ఉన్న అమ్ముని చూసి, ఏంటి పాప ఏ కాలేజ్ అని అడిగాడు. నైట్ కాలేజ్లో ఇంటర్ చదువుతున్నాను అంకుల్. నైట్ కాలేజీ కూడా ఉందా? నవ్వుకుంటూ అమూల్య నెత్తి మీద ఒకటి వేసి, ఈ మధ్య చీరలే కట్టడం లేదు, చీర కట్టుకుని హాట్గా రెడీ అవ్వవే అంటే కాలేజీ పాపలా రెడీ అవుతావా? ఫారెన్లో మీకోసం రెడీ అయ్యాను కదా, అయితే ఇక్కడ కూడా రెడీ అవ్వకూడదని ఏమైనా రూల్ ఉందా? నీకెంత చెప్పినా నువ్వు మారవు అని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఎక్కడికి రా? ఇద్దరూ ఫంక్షన్కి రెడీ అయినట్టు రెడీ అయ్యారు అడిగింది అమ్ము. వాడి ఎగ్జామ్స్ నిన్నటితో అయిపోయాయి. సోషల్ ఎగ్జామ్ ఈరోజు మధ్యాహ్నం అయిపోయింది. అందుకే అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం అని హ్యాపీగా చెబుతోంది బబ్లు. పోనీలే, ఎగ్జామ్స్ ఎలా రాశావు? బాగా రాశానక్కా అని చెప్పింది. అరే చింటూ, ఎగ్జామ్స్ ముందు నుంచి నీ దర్శనమే లేదురా. నా తప్పేం లేదక్కా, ఆ స్కూల్ వాళ్ళే బతిమాలి నన్ను వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. బతిమాలి కాదురా, నువ్వు సరిగా చదవడం లేదని వాళ్ళ స్కూల్ రెప్యుటేషన్ పోతుందని పెట్టుకుని ఉంటారు. ఎగ్జామ్స్ ఎలా రాశావు? మీ నాన్న బెల్ట్ వాడే అవకాశం ఇస్తున్నావా లేదా? అవకాశం నాన్న తీసుకోకుండా నేనే ఇస్తా. కొంపదీసి మీ నాన్నను కొడతావట్రా? కాదక్కా, నన్ను కొట్టే అవకాశం ఇవ్వకుండా వేసుకునే అవకాశం వేసుకోమని చెప్తా. స్కూల్లో వాళ్ళని బాధ పెట్టకూడదని ఏదో రాసేలే. చింటూ జుట్టు చెరిపి నవ్వుతూ తన తల మీద ముద్దు పెట్టింది. కోతిమూక అమ్ముని హగ్ చేసుకుని బాయ్ చెప్పి ఊరు వెళ్ళిపోయారు. ఇంట్లోకి రాగానే అమూల్య కనపడకపోవటంతో వెతుక్కుంటూ మేడ మీదకి వెళ్ళగానే అటువైపు సిమెంట్ బల్ల మీద కూర్చున్న అమ్మును చూసి వెనక నుండి కళ్ళు మూయగానే చేతికి తడి తగలడంతో ఏమైంది అని కంగారుగా అడిగాడు అమర్. అమర్ని చూడగానే తన నడుం పట్టుకుని ఏడుస్తోంది. లాలనగా తన తల నిమురుతూ, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు? ఇంకా గట్టిగా ఏడుస్తోంది. కాసేపు తనని అలాగే వదిలేసి తన నడుముకు చుట్టుకున్న చేతులు విడిపించుకుని తన కళ్ళు తుడిచి తనకెదురుగా కుర్చీ వేసుకుని కూర్చున్నాడు. ఏం జరిగింది? ఎవరైనా ఏమన్నా అన్నారా? లేక నా వల్ల ఏదైనా? నీ వల్ల ప్రాబ్లం ఏం లేదు అమ్ము. మరి ఎందుకు బాధపడుతున్నావు? నీ వేదనకు కారణమేంటి? నాతో చెప్పకూడదా? అంత రహస్యమేమీ లేదు అమ్ము. అమ్మ గుర్తొచ్చింది.
అమ్ము చేతిని తన చేతిలో తీసుకుని, పోయిన వాళ్లను తీసుకురాలేము గాని నీకు పాపగా పుట్టొచ్చు కదా. మీ అమ్మగారు చనిపోయినప్పుడు నీ వయసెంత? పద్నాలుగు. అప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నాను. అంతేనా? అవును. నేను బాగా చదువుతానని ఫోర్త్ క్లాస్ సమ్మర్ హాలిడేస్లో ఫిఫ్త్ క్లాస్ సిలబస్ నేర్చుకుని ఫిఫ్త్ ఎంట్రన్స్ రాసి సిక్స్త్కి జంప్ అయ్యాను. వావ్, గ్రేట్ బుజ్జి. తర్వాత ఏం జరిగింది? చెప్పాను కదా అమ్మతో క్లోజ్ ఎక్కువ అని. నవంబర్లో దీపావళికి ముందుగా ఉద్యోగరీత్యా నాన్న ఇంట్లో ఉండేవాడు కాదు కాబట్టి టపాసులు కొనుక్కోవాలని నేను అమ్మ బజారుకు వెళ్ళాం. వెనుక లారీ వస్తుందని చూసుకోకుండా ఐస్ క్రీం బండి కనపడగానే దానికోసం వెళ్తున్నాను. అది గమనించిన మా అమ్మ నన్ను తప్పించబోయి లారీ కింద పడింది. ఓ రకంగా మా అమ్మ చావుకు నేనే కారణం కదా అమ్ము. నీ ముందే యాక్సిడెంట్ అయింది కాబట్టి నీ వల్లే అని బాధపడుతున్నావు. నువ్వు లేనప్పుడు అదే యాక్సిడెంట్ జరిగి ఉంటే అప్పుడేం చెప్పేదానివి? ఆవిడకు అంతవరకే రాసిపెట్టుంది. తర్వాత ఏం జరిగింది? నవంబర్లో అమ్మ చనిపోయింది. డిసెంబర్ క్రిస్మస్ హాలిడేస్లో నేను పెద్దదాన్ని అయ్యాను. ఇది ఎలా యాక్సెప్ట్ చేయాలో తెలియదు. పక్కన అమ్మ లేదు. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. నేనెంత బాధపడుతున్నానో తన భార్యను పోగొట్టుకుని మా నాన్న కూడా అంతే బాధపడుతున్నాడు. పెళ్ళైన కొత్తలో కూల్గా ఉన్నానే, అలా అస్సలు ఉండేదాన్ని కాదు. మా నాన్నలా చాలా కోపం, మొండితనం ఎక్కువ. కానీ నేను ఒక్కరే ఒక్కతే కూతుర్ని కావడం వల్ల ఉన్నంతలో గారాబంగా పెంచారు. నాకు ఏది కావాలంటే అది తెచ్చిచ్చేవాళ్ళు. నేను ఏదైనా పని చేయాలనుకుంటే దాన్ని సాధించే వరకు వదిలేదాన్ని కాదు. మొండిఘటాన్ని. నన్ను చూసిన మా మేనత్త, చిన్నప్పుడు మీ నాన్న కూడా ఇలాగే ఉండేవాడు. కొడుకు పుట్టాల్సింది బై మిస్టేక్ నువ్వు పుట్టావు. కలర్ మీ అమ్మది, లక్షణాలన్నీ మీ నాన్నవే అని దెప్పుతూ ఉండేది. అలాంటి నేను అమ్మ పోయాక అన్నీ మూసుకున్నాను. ఇది బూతుమాట కాదు. నా ఫీలింగ్స్, ఎమోషన్, కోపం, మొండితనం అన్నీ మా అమ్మతోటే పోయాయి. ఆ నాలో మనసులోనే పెట్టుకున్నానో తెలియదు. నాన్న అంటే ఇష్టము, ప్రేమ ఉన్నాయి కానీ నాన్నతో షేర్ చేసుకునేంత క్లోజ్ అప్పుడు లేదు. మనం ఎన్ని బాధల్లో ఉన్నా జరగాల్సిన కార్యక్రమాలు జరపాలి కదా. అలా నా కార్యక్రమం ముత్తైదుల చేతుల మీదుగా జరిగిపోయింది. ఒక పని అయిపోయింది. ప్రశాంతంగా ఉందామనుకున్నా. నాకు వెంటనే ఇంకో బాధ. అదేంటో తెలుసా అమ్ము? డిసెంబర్ ఇరవై ఆరు నా బర్త్డే. బర్త్డే వస్తే ఎందుకు బాధపడాలి? నా బర్త్డే ఎవరు చేస్తారు? పొద్దున్నే అమ్మ తలారా స్నానం చేయించి కొత్త బట్టలు వేసి గుడికి తీసుకువెళ్ళి నా పేరున అర్చన చేయించి నాకు నచ్చినవన్నీ చేసి పెట్టేది. గ్లాసులో ఇవ్వడానికి చాక్లెట్లు తెచ్చి ఇచ్చేది. ఎక్కడ ఉన్నా మా నాన్న నా బర్త్డేకి వచ్చి సర్ప్రైజ్గా కేక్ తెచ్చేవాడు. నాకు నచ్చిన బొమ్మలు తెచ్చేవాడు. ఈ పరిస్థితుల్లో నాకు పుట్టినరోజు అవసరమా? అంత బాధలో కూడా నాన్న నాకు విషెస్ చెప్పి డ్రెస్ కొనిచ్చాడు. అప్పుడు డిసైడ్ అయ్యాను, నేను నాన్నకు భారం కాకూడదని, తనని బాధ పెట్టకూడదని. అందుకే అన్నీ నా మనసులోనే దాచుకునేదాన్ని, లేదా భగవంతునికి విన్నవించుకునేదాన్ని. కొద్ది కొద్దిగా నాన్నను అర్థం చేసుకోవడం స్టార్ట్ చేశాను. అప్పటిదాకా నాన్న మీద ఉన్న ఇష్టం, ప్రేమ కాస్త రెట్టింపు అవడమే కాకుండా నా వల్ల నాన్నకు ఏదైనా ఉపయోగపడాలని చేతనైనంత ప పని చేసేదాన్ని. నా వల్ల నాన్న బాధపడకూడదు అనుకున్నా. అందుకే ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకున్నా. ఆ టెన్త్ క్లాస్ ఎగ్జామ్కి ఏం చదివాను, ఎలా రాశాను అన్నది నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంటుంది. అమ్మ బతుకున్నప్పుడు చదివిన సిలబస్సే ఎగ్జామ్ ముందు ఒకసారి చూసుకునేదాన్ని. అసలు చదువు మీద ధ్యాసే లేదు. రాయాలి కాబట్టి రాసేశాను. నేను ఎప్పుడూ క్లాస్ ఫస్ట్. మా టీచర్ మా స్కూల్ టీచర్స్ టెన్త్లో స్కూల్ ఫస్ట్ వస్తాను అనుకున్నారు. స్కూల్ ఫస్ట్ రాకపోగా డిస్టింక్షన్లో మాత్రమే పాస్ అయ్యాను. ఒక పక్క ఈ మూడు నెలలు ఎప్పుడు అయిపోతాయా అని రోజులు లెక్క పెట్టుకునేదాన్ని. నేను ఎలా అనుకున్నాను, పాపం మా నాన్న కూడా ఓ పక్క జాబ్ చేసుకుంటూ ఇంకో పక్క సెలవులు పెడుతూ నన్ను జాగ్రత్తగా చూసుకునేవారు. ఇలా అయితే కుదరదని మా అత్త సమ్మర్ హాలిడేస్లో మా నాన్నకు పెళ్లి చేయాలని అనుకుంది. వాట్ అని ఆశ్చర్యంగా అడిగాడు. వినండి, స్టోరీ ఇంకా అయిపోలేదు. పడుకున్న సింహాన్ని నిద్రలేపినట్టు నాలో నిద్రపోయిన కోపాన్ని, ఆవేశాన్ని ఆవిడ తట్టి లేపినట్టు అయింది. తను ఎంతగా బతిమాలినా మా నాన్న సున్నితంగా వద్దన్నాడు. నేనైతే కోపంగా ఇంకెప్పుడు మా ఇంటికి రాకు అని చెప్పేశాను. ఆవిడ వెళ్ళాక నా రూమ్లో కూర్చుని, ఎంత ధైర్యం ఉంటే మా అమ్మ స్థానంలో ఇంకొక ఆవిడని తీసుకొస్తావా, అంటే నాకు సవితి తల్లిని తేవాలనుకుంటున్నావా అని అప్పటినుంచి మా అత్తతో మాట్లాడటం మానేశాను. మళ్ళీ టింకుగాడు పుట్టినప్పటి నుంచి ఆవిడ బతిమాలితే కొద్ది కొద్దిగా మాట్లాడడం స్టార్ట్ చేశాను. పెళ్లి ప్రపోజల్స్ చూస్తున్నప్పటి నుంచి కాస్త నార్మల్గా మాట్లాడుతున్నాను. కానీ ఆవిడ చేసిన ప్రయత్నం తప్పు కాదని ఇప్పుడు అనిపిస్తుంది. ఏయ్, ఇంతసేపు కరెక్ట్గా మాట్లాడి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? నేను నా వర్షన్ మాత్రమే చెప్పాను. ఆవిడ ఒక అక్కగా, ఒక ఆడదానిగా జీవితంలో తాను అనుభవించిన కష్టసుఖాలను దృష్టిలో పెట్టుకుని ఈ డెసిషన్ తీసుకుందని ఇప్పుడు అర్థమవుతుంది. మా నాన్నమ్మకు మా అత్త, నాన్న ఇద్దరే పిల్లలు. వాళ్ళ చిన్నప్పుడే మా తాతయ్య చనిపోయారు. మా నాన్నమ్మ కష్టపడి వీళ్ళిద్దరినీ పెంచింది. భర్త చనిపోయాక భార్య ఒంటరిగా ఉండగలదు, ఉంటుంది కూడా. కానీ నలభై సంవత్సరాలు కూడా దాటని వయసులో ఉన్న మగవాడు భార్య లేకుండా శారీరకంగా, మానసికంగా, సామాజికంగా, కుటుంబపరంగా ఒంటరిగా బతికీడ్చాలంటే చాలా కష్టం. అందులో నేను పెద్దదాన్ని అయ్యానని నాకు తల్లి అవసరం, మా నాన్నకు భార్య అవసరం తీరుతుందని ఆవిడ ఆలోచించిందనే విషయం పెళ్ళయ్యాక మీతో కాపురం చేస్తున్నాక ఎప్పుడు తెలుస్తుంది ఆవిడ నిర్ణయం తప్పు కాదని. అప్పుడు మా తండ్రి కూతుర్ల మాటే నెగ్గిందని, మేము ఎవరి మాట వినమని అర్థమై మా అత్త పెళ్లి ప్రస్తావన తేవడం మానేసింది. కుదిరితే మాకు హెల్ప్ చేయడానికి సిద్ధపడేది. నేను అడ్డు ఉండటం వల్లే మా నాన్న రెండో పెళ్లి చేసుకోలేదు కదా అమ్ము. మీరెంత ఇంటెలిజెంట్లైనా మనసుతో ఆలోచిస్తారు, మగాళ్ళు మైండ్తో ఆలోచిస్తారు. మీ నాన్న చేసుకోకూడదు అనుకున్నాడు కాబట్టే పెళ్లి చేసుకోలేదు. నువ్వు ఉన్నా లేకపోయినా ఆయన అనుకుంటే ఎవ్వరు ఆపినా ఆగకుండా పెళ్లి చేసుకుంటాడు. నిజమా అని అమాయకంగా అడిగింది. నిజంగానే నిజం. ఆయన మీ అమ్మని మరవలేదని అర్థం. మా నాన్న జెంటిల్మెన్ కదా అమ్ము. అమ్మాయిని నేనింత కోపిష్టి మొండిదాన్ని అయితే మా నాన్న మగాడు, వయసులో ఉన్నవాడు, యూత్లో ఎలా ఉంటాడో ఇమేజిన్ చేసుకో. అలాంటివాడు మా తాతయ్య చనిపోయాక ఆయనలో సగం కోపం, మొండితనం తగ్గింది. మా అమ్మ చనిపోయాక కోపము, ఆవేశం అన్నీ పూర్తిగా తనతో పాటే పైకి తీసుకెళ్ళింది.
అవును, మా మామయ్య చాలా కూల్గా మాట్లాడతారు. మాట్లాడటం కాదు అమ్ము, పరిస్థితులు అలా మార్చేశాయి. ఇప్పుడు అసలు ట్విస్ట్ ఉంది చూడు. ఎదిగిన పిల్లని ఒంటరిగా వె వదిలి వెళ్ళడం ఇష్టం లేక నాన్న వీఆర్ఎస్ తీసుకుని వచ్చిన అమౌంట్ నా పేరు మీద ఎఫ్డీ చేసి ఖాళీగా ఉండటం ఎందుకు అని బట్టల షాప్ పెట్టుకున్నాడు. ఎంబీబీఎస్ చదివి మెడికల్ షాప్ పెట్టుకున్నట్టు అనమాట. తర్వాత ఏం జరిగింది మేడం? తర్వాత ఏముంది, నాన్నే వంట వండేవాడు, ఇంటి పనులన్నీ చూసుకునేవాడు. నేను కాలేజీకి వెళ్ళాక తను షాప్కి వెళ్ళేవాడు. అంత పని చేసినా కూడా ఏ రోజు అలసిపోలేదు. నన్ను ఒక్క మాట కూడా అనలేదు. అంతకుముందు టీవీగా రాజులా ఉన్న మా నాన్నని చూసి, నా కోసం చేస్తున్న పనులను చూసి నాకే బాధేసింది. అంతకు ముందు ఒక్క పని కూడా చేయని నేను ఇంటికి సంబంధించిన చిన్న చిన్న పనులన్నీ చేయడం మొదలుపెట్టాను. నా కోసం ఉద్యోగం వదులుకున్న నాన్నను వదిలి వెళ్లాల్సి వస్తుందన్న బాధతోనే ఎంసెట్కి సరిగా ప్రిపేర్ అవ్వలేదు. అందుకే ఎగ్జామ్స్ సరిగా రాయలేదు. ర్యాంకు దూరంగా వచ్చిందని నాన్న చాలా బాధపడ్డాడు. ఆయన బాధకు కారణం ఏంటంటే ఆయన చేతిలో నార్మల్ ఫీజు కట్టడానికి కూడా డబ్బు లేక ఇంజనీరింగ్ కాకుండా బీఎస్సీలో జాయిన్ అయ్యాడు. ఇప్పుడు తన చేతిలో డబ్బు ఉండి కూడా పేమెంట్ కట్టి నన్ను బీటెక్లో చేర్పిస్తానన్నాడు. వద్దని నేనే బీఎస్సీ కంప్యూటర్స్లో మా ఊర్లోనే జాయిన్ అయ్యాను. తలరాత అంటే ఇదేనా అని బాధపడ్డాడు. ఆ తర్వాత ఏం ఏమైంది? వాహ్, ఏం ట్విస్ట్! నాన్నలాగే కూతురు కూడా డిగ్రీలో జాయిన్ అయ్యిందన్నమాట. మేడం గారికి ఇంటర్లో ఎంత పర్సెంటేజ్ వచ్చిందో? ఏం సిక్స్టీ ఫైవ్ పర్సెంట్. ఏం తమరేమన్నా జాబు చూ చూస్తారా? సరిగ్గా చదవలేదన్నావు కదా, కాస్తైనా మార్కులు వచ్చాయా అని అడిగా అంతే. బీటెక్ చదవాల్సిన పిల్ల డిగ్రీలో చేరడం చూసి చాలా బాధపడ్డాడు. మొదట నేను కూడా చాలా బాధపడ్డాను. తర్వాత నాన్న దగ్గర ఉండొచ్చు కదా అని ఆనందపడ్డాను. పొద్దున్నే మా నాన్న నాకు టిఫిన్ చేస్తే మధ్యాహ్నం వరకు కాలేజీకి వెళ్ళేదాన్ని. తర్వాత ఇంటికి వచ్చి నేను వంట చేసేదాన్ని. నీకు విషయం తెలుసా అమ్ము, నాకు వంట నేర్పింది మా నాన్నే. వెజ్ వంటకాలన్నీ నాన్న నేర్పాడు. పెళ్లి సంబంధాలు చూస్తారని మొగుడు భోజన ప్రియుడైతే కందమూలాలు పెడతావా అని తిట్టి నా అత్త నాన్ వెజ్ వంటకాలు నేర్పింది. మీ అత్త కరెక్ట్గానే చేసింది. తర్వాత ఏం జరిగింది? లంచ్ బాక్స్ తీసుకుని నాన్న కోసం షాప్కి వెళ్ళేదాన్ని. అలా సాయంత్రం వరకు నాన్నకు షాప్లో హెల్ప్ చేసేదాన్ని. ఆ మాట వాడటం కంటే ఆయన చేసిన వాటికి నా రుణం తీర్చుకుంటున్నాను అని చెప్పవచ్చు. సాయంత్రం ఇంటికి వచ్చాక నీకు తెలుసు కదా మా పిల్ల గుంపు, వాళ్లతో టైం స్పెండ్ చేసేదాన్ని. అందుకే ఎంఎస్సి కంప్యూటర్స్లో మా ఊర్లోనే జాయిన్ అయ్యాను. అందుకే నాన్న ఒంటరివాడు అవుతాడని IT ఫీల్డ్కి వెళ్ళలేదు. అందుకే పెళ్లి చేసుకోవాలనుకోలేదు. నాన్న చేసిన త్యాగం ముందు నేను తీసుకున్న డెసిషన్ పెద్ద గొప్పదా అమ్ము? చివరికి నాన్నను వదిలే వచ్చాను కదా. స్వార్థపరురాలు నేను. అప్పుడు తల్లి నా కోసం ప్రాణాలు వదిలింది. తండ్రి నా కోసం ఉద్యోగాన్ని వదులుకున్నాడు. వాళ్ళిద్దరూ నా తల్లిదండ్రులు కావడం నా పూర్వజన్మ సుకృతం. కానీ వాళ్ళిద్దరికీ నేను పుట్టడం మాత్రం వాళ్ళ పూర్వజన్మ పాపఫలం అని ఏడుస్తూ చెబుతుంది. తన చేతిని నొక్కి పట్టుకుని ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. ఆయన గురించి చెప్పావు, నువ్వు మాత్రం ఆయన కోసం నచ్చిన కోర్స్ జాయిన్ అవ్వకుండా ప్రపంచం దూసుకుపోతుంటే అక్కడే పంతులమ్మగా జాయిన్ అయ్యావు, పెళ్ళి కాకుండా ఉండిపోవాలనుకున్నావు, అది త్యాగం కాదా? ఎవరిది వాళ్ళకు కనపడదు పిచ్చి మొహమా. అంటే లెక్చరర్ జాబ్ కాదా అని అడిగింది కోపంగా. నేను ఇంత వివరంగా చెప్తే నీకు అర్థమైంది ఇదా? ఇది కూడా ప్రొఫెషనేనమ్మా. దేశ పౌరులను తీర్చిదిద్దే బాధ్యత మీలాంటి వాళ్ళ మీదే ఉంటుంది. అంటే అంతా కంప్యూటర్ యుగం కదా, అలాంటిది ఈ ఫీల్డ్ ఎంచుకున్నావు అని చెబుతున్నా. మా నాన్న ఎంత మంచివాడు కాకపోతే అంత బాధలో ఉన్న సిగరెట్టు, మందు అలాంటి అలవాట్లు చేసుకోలేదు. పరాయి ఆడవాళ్ళని కన్నెత్తి కూడా చూడలేదు. నిజంగా మా నాన్న ఉత్తముడే. మచ్చలేని శ్రీరామచంద్రుడు నా తండ్రి. నిజంగా మా నాన్న రియల్ హీరో. ఒంటరిగా ఉన్నప్పుడు మా అమ్మ ఫోటోకి తన మనసులోని భావాలను పంచుకునేవాడు. ఒకసారి నేను లేని టైంలో ఫోటో పట్టుకుని మాట్లాడుతుంటే అది చూసి నా మనసు మెలిపెట్టేసినట్టయింది. అందుకే నాన్నను ఒంటరిగా వదలకూడదు అనుకున్నా. కానీ వదిలేసి భర్త వేలు పట్టుకుని వచ్చా. I'm sorry daddy, నువ్వు మంచి తండ్రివి, అయితే నేను చెడ్డ కూతుర్ని నాన్న. మిస్ you మా, I miss you daddy అని ఏడుస్తూ ఉంది. తన కన్నీరు తుడిచి గుండెలకు హత్తుకున్నాడు. అంతా బాగుంది కానీ మరి నేనెవరిని అని అడిగాడు అమర్. దానికి అమూల్య ఏం సమాధానం చెప్తుందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతామండి. Thank you.